నమస్కారం అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. simha rasi జనవరి మాసం రాశి ఫలితాలు చూద్దాం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. simha rasi వాళ్ళు, అరే ఏంటి జీవితం ఇలా మారిపోయింది, ఇలా కూడా మారుతుందా జీవితం, ఓరి నాయనో ఏంది ఇది, పరిసరాలు మనుషులు మొత్తం మారిపోతున్నారేంటి అంటే, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఒకటేసారి మార్పు అనేది రావడం జరుగుతుంది. ఈసారి simha rasi వాళ్ళకి జనవరిలో చాలా మార్పులు జరుగుతాయి. కింద మీద అయిపోతుంది. మీ కొలీగ్స్ మారిపోతారు, మీ ఫ్రెండ్స్ మారిపోతారు. మార్పు అనేది తథ్యం జనవరిలో. మీకు వింత వింతగా అసలు కొత్త కొత్త వ్యక్తుల్ని కలుస్తారు, చాలామంది సహాయం కూడా చేస్తారు, చైతన్యం మేలుకొల్పుతారు మీలో. అరే ఇప్పటివరకు ఇదేం చేస్తున్నావురా నువ్వు, ఇది చేయరా నేను చెప్పింది, బాగుపడతావురా అంటే మిమ్మల్ని మార్చడానికి, మిమ్మల్ని గైడ్ చేయడానికి చాలామంది రాబోతున్నారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది మీ మీద ఈసారి నెల. జోక్ చేయడంలా ఈ నెల అయ్యేసరికి చూడండి ఏం జరుగుతుంది, మీకు చాలా మార్పు వస్తుంది. ఆషామాషి ఏం కాదు simha rasi వాళ్ళకి ఈసారి జనవరి మాసంలో. ఇది బయట. తర్వాత ఇంట్లో ఏంటి, ఇంట్లో ఏం జరుగుతుంది, మాటలు మాటలు మాటలు. మీ ఇంట్లో వాళ్ళతో మీరు మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. బయట ఏం జరుగుతుందని ఇంట్లో వాళ్ళు అడుగుతారు కదా, చెప్పాలి కదా. వాడు ఇది చెప్పాడు, వాడు ఇది చెప్పాడు, ఇక్కడ డబ్బులు పెట్టాను, అక్కడ డబ్బులు పెట్టాను, ఇన్ని డబ్బులు వచ్చాయి, వాడు ఇది అన్నాడు, నేను అక్కడికి పోయాను, నేను ఇది చేశాను, నేను అక్కడ ఇంత పెట్టాను, అక్కడ ఇంత వచ్చింది, వాడు ఇది అన్నాడు, వాడు ఈమె ఇదన్నది. ఈ మాటలని మీ అమ్మగారు, మీ నాన్నగారు, అక్క, తమ్ముడు, చెల్లి, మీ భార్య అందరూ మాట్లాడతారు, మాట్లాడుతూనే ఉంటారు. మిమ్మల్ని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతూనే ఉంటారు మీ ఫ్యామిలీ వాళ్ళు. అరే ఏం జరుగుతుందిరా, నేను ఏంద్రాబాయి సమాధానాలు ఇస్తున్నా ఇంతమందికి, అసలు సమాధానాలు ఇవ్వాలా? తప్పదు కదా, మీరు ఇంట్లో ఉన్నారంటే సమాధానాలు ఇవ్వాలి. ఎవరు అడుగుతారండి సమాధానాలు? బయట వాళ్ళు అడుగుతారా? మీ ఇంట్లో వాళ్ళే కదా అడిగేది. మీ ఫ్యామిలీ మెంబర్స్కి సమాధానాలు ఇవ్వాలండి. మీరు అలసిపోతారండి సమాధానాలు ఇవ్వలేక ఇవ్వలేక. అయ్యా బాబు ఎన్ని ప్రశ్నలు అడుగుతారంటే మిమ్మల్ని అందరూ ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతారు మిమ్మల్ని. రెడీగా ఉండండి ఆన్సర్స్కి, ఎక్కడ కోప్పడొద్దు, కూల్గా ఆన్సర్ చేయండి, చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయండి. ఏది బ్యాడ్ ఆన్సర్, తప్పు ఆన్సర్ ఇవ్వద్దు, అన్ని పర్ఫెక్ట్ ఆన్సర్స్ ఇవ్వండి, కరెక్ట్ ఆన్సర్స్ ఇవ్వండి.
ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక వృషభ రాశి వాడు మీకు సహాయం చేస్తాడు. simha rasi వాడికి ఈసారి వృషభం సింహం కలిసి ఉంటారు. ఈసారి నెల మీ ఇద్దరు కలయికనే కలిసి వస్తుంది. అరే వీడు పని చేస్తున్నాడు, ఏం పని చేస్తున్నాడు రా నాన్న, అయ్యో బాబోయ్ అని అందరూ అనుకుంటారు. అంత బాగా పనిచేస్తారు మీరు. ప్రతి ఒక్కడు గౌరవిస్తాడండి మీ పనిని. బాబ్బా ఏం పని చేస్తున్నావురా, ఎన్ని పనులు చేస్తున్నావురా నాయన నువ్వు అంటే అంత బాగా పనిచేస్తారు. మీ ఆత్మతో పనిచేస్తారు. అంటే అంత వర్క్ is worship, పనినే దైవంగా చూసి పనిచేస్తారు. ఆ ఆత్మనే మీ చేత అంత పని చేస్తుంది ఈసారి నెల. మీకు సింపుల్గా చెప్పాలంటే బాగా పనిచేస్తారు, పగలు రాత్రి పనిచేస్తారు, పిచ్చి పిచ్చిగా పనిచేస్తారు. సమాజం గౌరవిస్తుంది, గమనిస్తుంది, మీకు రెస్పెక్ట్ ఇస్తుంది. ఫ్యామిలీలో కూడా మీకు రెస్పెక్ట్ ఇస్తారు, బాగా చూసుకుంటారు, ప్రేమ వ్యక్తం చేస్తారు. సో ఇక్కడ పాయింట్ ఏంటి, మనకు వచ్చే పాయింట్ ఏంటంటే, మనం పని గురించి మాట్లాడడం, పని అంటే జాబ్ వచ్చేస్తుంది, వ్యాపారం వచ్చేస్తుంది, మదర్ ఫాదర్ పేరెంట్స్ కూడా వచ్చేసారు. ఇప్పుడు మనం మాట్లాడేది పార్ట్నర్. చాలామందికి ఎవరికైతే పెళ్ళి కాలేదు వాళ్ళందరికీ ఈ మాసం ఒక కొత్త అమ్మాయి ఎదురవుతుంది, ఒక గర్ల్ ఫ్రెండ్. ఇప్పుడు మీకు ఈ సంవత్సరం పెళ్ళి రాసుంటే మీ భార్య మీకు జనవరి మాసంలో పరిచయం అవుతుంది. కొంతమందికి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అనేది ఆ లైట్లోకి వస్తుంది. అంటే కొత్త మనిషి, ఒక స్త్రీ శక్తి మీ ముందుకు రావడం అనేది జరుగుతుంది. ఎవరికైతే పెళ్ళి అయ్యిందో వాళ్ళకు కూడా వాళ్ళ వైఫ్ బాగా హెల్ప్ చేస్తారు. అంటే ఈ మాసం స్త్రీ శక్తి వల్ల మీరు లబ్ధి పొందుతున్నారు. అంటే మీరు ఇక్కడ పని చేస్తున్నారు అంటే ఆడ ఆమెతో, అంటే ఒక స్త్రీ శక్తి వల్ల మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. పేరు కూడా రావడం అనేది జరుగుతుంది స్త్రీ శక్తి వల్లనే. గుర్తుపెట్టుకోండి, మీరు రుణపడి ఉండాలి అమ్మవారికి. కంపల్సరీ అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆరాధించండి అమ్మవారిని. simha rasi వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు ఈసారి. అన్నీ మీ సపోర్ట్కే ఉన్నాయి, ఏది మీకు యాంటీ లేదు, అన్నీ కలిసి వస్తాయి, ఏది బెడ్స్ కొట్టదు మీకు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనకు ఎవరైనా దాన్ని ఇస్తున్నారంటే మనం రుణపడి ఉండాలి. అమ్మవారు సహాయం చేస్తున్నారు కాబట్టి అమ్మవారిని ఆరాధించండి, అమ్మవారి దేవాలయానికి వెళ్ళిరండి.
జాబ్ ఇస్తుంది అమ్మవారు, వ్యాపారం ఇస్తుంది, ఫ్యామిలీలో అందరూ బాగా చూసుకుంటారు, జీవితం మారిపోతుంది. అరే నాకు ఏం జరిగిపోయిందిరా, ఇంత మంచి జరిగింది ఏంటి అనే పాయింట్స్ కూడా ఎరైజ్ అవుతాయి. ఆశ్చర్యం, ఏదో మిరాకిల్ జరిగింది అని అనుకుంటారు. సో ఈ జనవరి మాసం మీకు బాగా కలిసి వస్తుంది. సో మీరు చేయాల్సిన పరిహారం నేను చెప్పినట్టు మంగళవారం రోజు అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని ఆరాధించండి. అంతా బాగుంటుంది, అంతా మీకు కలిసి వస్తుంది. Thank you అండి, thank you so much, ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు ఈ సంవత్సరం మనం మాట్లాడుకోవాల్సింది మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి, మన గురించి. ఇక్కడ చెప్పదగ్గ పాయింట్, ప్రతి మనిషి ఈ కొత్త సంవత్సరంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాడు. కాబట్టి ఎవరికి ఎలా ఉంటుంది అని ప్రతి మనిషికి సందేహమే. నాకు బాగుంటుందా, మా పాపకు బాగుంటుందా, మా బాబుకు బాగుంటుందా? సరే, ఇప్పుడు మనము ఒక చిన్న విషయం గమనిస్తాం. ప్రతి మనిషికి జీవితంలో ఎప్పుడు ఒకేలా ఉంటుంది, కానీ ప్రతి మనిషికి ఎదగాలని ఉంటుంది. ఒక మెట్టు ఎదగాలి. నాకు ఇవాళ బైక్ ఉంది, రేపు కారు ఉంటే బాగుంటుంది, నాకు కారు ఉంది, రేపు ఒక 4 కార్లు 5 కార్లు ఉంటే బాగుంటుంది, నాకు ఒక కారు, మా అబ్బాయికి ఒక కారు. ప్రతి మనిషికి ఆర్థికంగా ఎదగాలని ఉంటుంది. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఆర్థికంగా ఎదగాలంటే ముందు మానసికంగా ఎదగాలి. మన బిహేవియర్లో మార్పు వస్తే అప్పుడు ఆర్థికంగా కూడా మార్పు వస్తుంది. ఇప్పుడు దేశం గురించి ఆలోచిస్తే పగలు రాత్రి ఒక మనిషి నరేంద్ర మోడీ అయిపోయాడు, మంచిగా ఆలోచించాడు. మీరు కూడా ఒక విషయం గురించి ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, పగలు రాత్రి ఆలోచించండి, మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఒక మనిషి జీవితంలో పాజిటివ్గా ఆలోచించడం. మీరు నెగిటివ్గా ఆలోచించారా మీ జీవితం అతలాకుతలం అయిపోతుంది, ఆర్థికంగా క్షీణించిపోతారు, ఇంట్లో గొడవలు, బయట గొడవలు. నెగిటివ్గా ఆలోచించవద్దు, నెగిటివ్గా మాట్లాడవద్దు. ఫస్ట్ స్టెప్ అది, నెగిటివ్ని దూరం చేయాలి. ఎవరి గురించి అని నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా ఆలోచించవద్దు, పాజిటివ్గానే ఆలోచించాలి. ఎవరైనా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు కావచ్చు, షారుఖ్ ఖాన్ కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఎంతో కొద్దిగా పాజిటివ్గా ఆలోచిస్తేనే వాళ్ళు ముందుకు దూసుకొచ్చారు.
ముందు ఆలోచన, ఆలోచన సరిగ్గుంటే మన పని కూడా సరిగ్గా జరుగుతుంది. అప్పుడు డబ్బులు లావాదేవీలు కూడా బాగా జరుగుతాయి. చేతిలో డబ్బు నుంచుంటుంది, లక్ష్మి మన దగ్గర ఉంటుంది, మనతో పాటు ఉంటుంది, లక్ష్మి మన పక్కన ఉంటుంది. సో ప్రతి మనిషికి నేను ఇది చెప్తూ ఉంటాను, కానీ ఎవరు సీరియస్గా తీసుకోరు. కానీ ఈ సంవత్సరం 2025 కొంతమంది అయినా నేను చెప్పింది సీరియస్గా తీసుకుని వాళ్ళ జీవితం మార్చుకుంటారు. ఒకసారి కాదు 100 సార్లు చెప్తూ ఉంటాం, మారండి మారండి మారండి. మీరు చూడండి పిల్లల్ని మనం ఎన్నిసార్లు చెప్పినా అరే ఇది చెయ్యకరా అంటే వాడు అదే చేస్తాడు. మనిషి కూడా అంతే, అరే ఇది చెయ్యకురా, వద్దురా, మంచిది కాదురా, ఇలా మాట్లాడకరా, అటువైపు పోకురా, రాత్రి 9 ఇంటికి కనుక ఇంటికి వచ్చేయి, బయట చెడు తిరుగులు తిరగమాకు అని చెప్పినా ఆడు వినడు, ఆడు బయట తిరుగుతాడు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే మనం పెద్దవాళ్ళు చెప్పేది వినాలి, మన అమ్మా నాన్న చెప్పింది, మన గురువులు చెప్పింది వినాలి, తప్పు అడుగులు వేయకూడదు.